నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున ఒక అద్భుతమైన పరిహారం గురించి తెలుసుకోబోతున్నామండి. పరిహారం తెలుసుకునే ముందు ఒక చిన్న మాట, మొదటిసారికి ఈ మాట చెప్తున్నాను మీకు. ఈ పరిహారాన్ని మీరు చేస్తున్నారని నాకు కానీ మరెవరికి కానీ చెప్పకండి. వీడియోలో నేను మీకు క్లియర్గా ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇంతకీ ఈ పరిహారాన్ని ఎలాంటి సమస్యలు ఉన్నవారు చేసుకోవాలి, ఎవరు చేసుకోవాలనేది చూసుకున్నట్లయితే మొదటగా భార్యాభర్తల మధ్య ప్రేమానుబంధాలు లేవు ఇలా అడుగుతున్నారు చాలామంది. ఇంకాను కుటుంబ సభ్యుల మధ్య అంటే అత్తగారు కావచ్చు, మామగారు కావచ్చు, ఇతరత్ర కుటుంబ సభ్యులతో సత్సంబంధాలు అనేటివి సరిగ్గా లేవు, ప్రేమానురాగాలు లేవు. ఇంకాను ప్రేమించిన వారి మధ్య గొడవలు ఎక్కువైపోతున్నాయండి. వాటి నుంచి బయటపడడానికి ఏదైనా పరిహారం ఉంటే కనుక చెప్పండి అని ఈ రకంగా చాలా కామెంట్స్ చూశాను ఈ మధ్యన. మీ అందరి కోసమేనండి ఈ పరిహారం, చాలా మంచి పరిహారం. ఈ పరిహారాన్ని ఎవరైనా చేసుకోవచ్చు, ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు. ఇప్పుడు చూసే ఈ పరిహారం వశీకరణకు సంబంధించిన పరిహారం. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అంటూ ఏమీ ఉండవండి, పాజిటివ్గా ఉంటుంది పరిహారం. ఎలాంటి భయం అనేది లేకుండా చక్కగా చేసుకోవచ్చు. ఇలాంటి పరిహారాలు మీరు స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడాలి వీడియోని. ప్రతి పాయింట్ మీకు అర్థమవుతుంది, లేదంటే చాలా డౌట్స్ వచ్చేస్తాయి. ఎందుకంటే ఇలాంటి పరిహారాలు మీరు చేసేటప్పుడు ఎలాంటి డౌట్స్ అనేటివి పడకుండా సక్రమంగా నమ్మకంతో విశ్వాసంతో ఆ పరిహారాన్ని చేస్తేనే మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఈ పరిహారాన్ని రిలేషన్షిప్స్ డెవలప్మెంట్ కోసము, అలానే ప్రేమికుల మధ్యన ప్రేమ ఉంది కానీ కొన్ని అడ్డంకుల వల్ల ఇబ్బంది పడుతుంటే మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇంకా చెప్పాలంటే భార్యాభర్తల మధ్యన అనవసరమైన విషయాల వల్ల విడిపోయి విడిపోయారు. ఇంకా కుటుంబ సభ్యుల మధ్య గొడవల వల్ల విడిపోవడము, దూరంగా ఉండడము, ప్రేమ లేకుండా ఉండడము ఇలాంటివి ఉన్నప్పుడు మీలో ఈ పరిహారం మీరు చేసుకోవచ్చు. ఇంతకీ ఈ పరిహారాన్ని ఎప్పుడు చేయాలంటే శుక్రవారం రోజున చేయాలి. ఈ పరిహారాన్ని ఎవరైతే చేస్తున్నారో మీరు మనస్ఫూర్తిగా నమ్మకంతో చేయండి, అలానే ప్రేమతో చేయాలి. అవతల వాళ్ళ మీద ద్వేషంతోనూ ప్రతీకారంతోనూ ఇంకా వాళ్ళ మీద ఏదో చేసేయాలి, సాధించాలని, వాళ్ళు ఇబ్బంది పెట్టాలని ఇలా మీరు పరిహారాన్ని మాత్రం చేయకండి. మీరు వశీకరణగా ఈ పరిహారం చేస్తే ఎలాంటి ప్రయోజనం ఉండదు, ఫలితం రాదు మీకు. ఎందుకంటే పరిహారాన్ని మీరు చేసేటప్పుడు ధర్మబద్ధంగా మీ మనసు ఉండాలి. మీరు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో అది ధర్మబద్ధంగా ఉండాలి. అప్పుడే ఈ పరిహారం బాగా పనిచేస్తుంది. మన చుట్టూ ఉన్న శక్తి, మన మానసిక శక్తి, మనలో ఉన్న దైవశక్తి, ఈ మూడు ఏకమైతే ఈ పరిహారానికి మంచి సక్సెస్ ఉంటుందండి. మరి పరిహారాన్ని ఎలా చేయాలి ఏంటనేది చూద్దాము. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఎప్పుడు చెప్పేమంటే ప్రతి వీడియోలో ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయమని ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాకుండా ఎవరైనా కొత్త వారు వచ్చి చూస్తుంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. ఇంకా చాలామంది పరిహారాల గురించి అడుగుతున్నారు కదండి, సమస్యల గురించి. మన ఛానల్లో చాలానే ఉన్నాయండి పరిహారాలు, పూజలు.
మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూసి మీ మనసుకు నచ్చింది, మీరు చేయగలిగేది, అలానే అక్కడ చెప్పే పదార్థము, సమయము అన్నీ మీకు కుదిరాయి అనుకున్నప్పుడు ఆ పరిహారాన్ని ఎంచుకొని మీరు ప్రయత్నం చేయండి. మీరు చేసిన తర్వాత మీకు వచ్చిన మార్పుని, రిజల్ట్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియోని ఎండింగ్ వరకు చూడండి, మళ్ళీ చెప్తున్నాను. ఓకేనండి, ఇక మన వీడియో మాటకి వెళదాము. ఇక ఈ పరిహారం విషయానికి వస్తే వస్తువుల విషయానికి వద్దాము. చాలా ఈజీగా ఇంట్లో దొరికేటివే ఉంటాయండి, పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. చిన్న పరిహారమైనా కానీ చాలా శక్తివంతమైన పరిహారం. మీరు ఈ పరిహారానికని ఒక వైట్ పేపర్ తీసుకోండి. అది రోళ్ళతో ఉన్నది కాదండి, పూర్తిగా వైట్ పేపర్గా ఉండాలి. ఒక రెండు అంగుళాలు సరిపోతుందంటే తీసుకోండి, అంత మాత్రంది, పెద్దది అవసరం లేదండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇంత మాత్రం తీసుకున్నా సరిపోతుందండి. తర్వాత ఈ పరిహారం విషయంలో ఒక గాజు బాటిల్ అవసరం ఉంటుంది. ఖచ్చితంగా గాజు బాటిల్ అవసరం ఉంటుందండి. ప్లాస్టిక్ది మాత్రం తీసుకోకండి, కేవలం గాజుదే తీసుకోండి. అది కూడా ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కానీ ఇంత మాత్రం గాజు బాటిల్ ఇంతది అవసరం లేదండి. కాస్త చిన్న బాటిల్ బాటిల్ తీసుకుంటే సరిపోతుంది. అది కూడా మూతతో ఉన్న గాజు బాటిల్ తీసుకోండి. ఆ గాజు బాటిల్ మీరు తీసుకొని మీ దేవతా మందిరంలో ఈ పరిహారం చేసుకోవచ్చు, లేదా ఏ గదిలోనైనా సరే చేసుకోవచ్చు. కానీ దేవతా మందిరంలో మీరు చేసుకుంటే ఇంకా మంచిది. సరే, ఆ రకంగా మీరు చక్కగా కూర్చున్నారు దేవతా మందిరంలో కానీ ఏదైనా ఒక గదిలో చక్కగా ఒక చాప వేసుకొని చక్కగా కూర్చోండి. తర్వాత మీరు ఏదైతే వైట్ పేపర్ తీసుకున్నారు కదా, ముందుగా ఆ పేపర్ మీద రెడ్ కలర్ పెన్నుతో కానీ లేదంటే రెడ్ కలర్ మార్కర్ అయినా పర్వాలేదు. అంటే ఇంకా స్కెచ్ పెన్స్ ఉంటాయి కదండి, రెడ్ కలర్ ఇక్కడ చూపిస్తున్నాను కదా, రెడ్ కలర్ స్కెచ్ పెన్ అయినా సరే తీసుకోండి. వేరే ఇతర కలర్స్ అంటే బ్లూ కలర్స్, బ్లాక్ కలర్స్ ఇలాంటివి ఉంటాయి కదండి పెన్స్, వాటితో మాత్రం ఇక్కడ రాయకూడదు. కేవలం రెడ్ కలర్ పెన్నుతోనే రాయాలి ఈ పరిహారం విషయంలో, అది గుర్తుపెట్టుకోండి. అడుగుతారేమో చెప్తున్నాను. ముందుగా మీరు పరిహారం చేసేవారు మీ యొక్క పేరుని ఆ పేపర్ మీద రాయండి, ముందుగా రాయాలి. జస్ట్ నేనైతే ఇక్కడ ఇంటూ గుర్తుపెట్టి చూపిస్తున్నానండి, మీ అందరికీ అర్థం కావాలని చూపిస్తున్నాను అంతే. కానీ ఇది నేను చేసుకునేది కాదండి, మీ వరకు అనుకోండి, మీరు ఖచ్చితంగా మీ పేరు రాయండి. తర్వాత మీకు ఎవరైతే అనుకూలంగా ఉండాలనుకుంటున్నారో వారి పేరు రాయండి కిందన. ఈ పరిహారంలో పదార్థం, మనం చేసే విధానం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడ దొరికే పదార్థాలన్నీ కూడా ఇంట్లో దొరికే వస్తువులండి. కానీ మీ యొక్క మానసిక స్థితి, నమ్మకాన్ని బట్టి పరిహారం మీకు బాగా పనిచేస్తుంది, అదొకటి గుర్తుపెట్టుకోండి. మనసు పెట్టి చేయండి. అలా మీ ఇంటి కుటుంబ సభ్యులకు కానీ, అంటే మీ అత్తగారు, మామగారు ఎవరైనా సరే సరిగ్గా లేరు, మీతో బాగా లేరు, ప్రేమగా లేరు, వారు మీతో అనుకూలంగా చక్కగా ఉండాలనుకుంటున్నారు, ఇంకా ప్రేమికులైనా కావచ్చు. మీరు చక్కగా ఏం చేస్తారంటే ఆ విధంగా రాసేసిన తర్వాత పేపర్లో ఆ పేపర్ని ఒక నాలుగు మడతలుగా మడత పెట్టండి. ఈ రకంగా మడత పెట్టండి. తర్వాత ఆ పేపర్ని ఒక గాజు బాటిల్ తీసుకున్నారు కదండి, ఆ గాజు బాటిల్లో అది కూడా మూతతో ఉన్న బాటిల్ తీసుకోండి.
తర్వాత మీ యొక్క పేర్లు రాశారు కదండి, అంటే మీ పేరు తర్వాత అవతల వారి పేరు రాశారు కదా, మడత పెట్టారు కదా ఆ పేపరు, ఆ పేపర్ని ఆ బాటిల్లో పెట్టండి. పెట్టేసిన తర్వాత దాంట్లోకి మీరు పంచదారని పెట్టండి. అంటే కొన్ని ప్రాంతాల్లో చక్కెర అంటారు కదండి, కాస్త పంచదారను పెట్టండి. ఈ పరిహారానికి మీరు ఒక white colour paper, red colour pen, గాజు బాటిల్, అలానే పంచదార, ఇవేనండి అవసరం పడతాయి. ఇంక పెద్దగా అవసరమే ఉండవు. ఆ పేపర్ కనిపించకుండా చక్కగా పంచదారని ఆ పేపర్ మీద పోసేయాలి. అయితే ఈ పరిహారం మీరు చేస్తున్నట్టుగా చేసినట్లుగా కూడా ఎవరికీ చెప్పకండి, నాతో కూడా చెప్పకండి. మీరు నేను చేస్తున్నాను కానీ నాతో కూడా చెప్పకండి. ఒకవేళ మీరు చెబితే ఆ పరిహారం పనిచేయదు. ఎందుకంటే మీ మనసులో ఉన్న శక్తి, చుట్టూ ఉన్న శక్తి అనేది కాస్త న్యూట్రల్ అయిపోతుంది. అక్కడ ఎనర్జీ అనేది పనిచేయకుండా పోతుంది. అప్పుడు మీ కోరిక అనేది పనిచేయదు. ఇంత కష్టపడుతున్నారు కదండి, దేనికండి, మీకోసమే కదా. కాస్త ఎవరికీ చెప్పకుండా మీ మనసు అనేది చక్కగా పెట్టుకొని చేయండి. ఈ విధంగా చేసిన తర్వాత ఆ బాటిల్ మీద మూత అనేది పెట్టేయండి. ఆ రకంగా మూత పెట్టేసిన తర్వాత మీరు చక్కగా ఆ బాటిల్ని పట్టుకోండి, చేత్తో పట్టుకోండి, కుడి చేత్తో పట్టుకుని ఎవరైతే మీకు అనుకూలంగా మారాలని మీరు కోరుకుంటున్నారో వారి పేరును తలుచుకోండి. ఒక ఐదు నిమిషాల పాటు వారు అనుకూలంగా మారాలి, నాకు అనుకూలంగా మారాలి అని ఇలా అనుకుంటూ చేయండి. ఈ పరిహారాన్ని భార్యాభర్తలు చేసుకోవచ్చు, ప్రేమికులు చేసుకోవచ్చు, వివాహమై విడిపోయిన వారు కూడా చేసుకోవచ్చు. ఇంకా ఈ పరిహారాన్ని నెలసరిలో మీరు ఉన్నప్పుడు కూడా చేసుకోవచ్చు. ఆ వెసులుబాటు కూడా ఉందండి ఈ పరిహారం విషయంలో. ఇక మీరు హాస్టల్లో ఉన్నా కానీ అక్కడైనా చేసుకోవచ్చు. ఇక్కడ మంత్రాన్ని జపించాల్సిన అవసరం పడదు. కేవలం మన మనసు అనేది ఒక మంత్రం. మన సంకల్ప బలానికి ఒక పదార్థాన్ని చేర్చి ఆ పదార్థంలో ఉన్న శక్తిని, శుక్రుడి యొక్క స్థితిని, అంటే శుక్రుడు అనుకూలంగా ఉంటే ప్రేమానుబంధాలు బ బలపడతాయి. గ్రహస్థితిని అనుకూలంగా మార్చుకోవడానికి అంటే శుక్రబలం తక్కువగా ఉన్నప్పుడు ఇలాంటి పరిస్థితులు ఉంటాయన్నమాట. ఇక్కడ మీరు ఒకే ఒక్క పేరుని ఒకే ఒక్క పేపర్లో రాసి చేశారు, కానీ మీరు ఒక నలుగురికి చేసుకోవచ్చు, ఐదుగురికి కూడా చేసుకోవచ్చు. ఒక ఎగ్జాంపుల్గా చెప్తాను ఇక్కడ మీకు. మీరు ఆడవారు అనుకోండి, మీ హస్బెండ్ మీకు అనుకూలంగా ఉండాలి, మీతో ప్రేమగా ఉండాలని మీరు అనుకుంటారు. అలానే మీ అత్తగారు మామగారు వాళ్ళు కూడా మీకు అనుకూలంగా ఉండాలని అనుకుంటారు, కోరుకుంటారు మీరు. అప్పుడు వారి పేర్లకు తగ్గట్టుగా నలుగురు ఉన్నారనుకోండి, నాలుగు పేపర్లు తీసుకోండి. ఒక్కొక్క పేపర్లో మీ పేరు రాయండి, అలానే వారి పేరు రాయండి. ఇక్కడ ఈ పరిహారంలో నలుగురికి కానీ ఐదుగురికి మాత్రమే చేసుకోవాలి. ఎక్కువ మందికి మాత్రం చేసుకునే వెసులుబాటు లేదండి. కేవలం నలుగురికి కానీ ఐదుగురికి మాత్రమే చేయాలి. ఇప్పుడు ఒక పేపర్ మీద మీరు చక్కగా మీ పేరు, మీ హస్బెండ్ పేరు రాశారు, బాటిల్లో పెట్టారు, పంచదార పోసేశారు. బాటిల్ని పట్టుకొని వారు అనుకూలంగా మారాలి అని అనుకుంటారు. అదేవిధంగా మీ అత్తగారు మీకు మారాలి అనుకుంటున్నారు, మీ అత్తగారి పేరు రాయండి, మీ పేరు రాయండి. అలానే బాటిల్ని పెట్టండి. ఆ బాటిల్లో పెట్టి ఆ పేపర్ని పంచదారలో నింపి, అంటే పంచదారతో నింపి మళ్ళీ పట్టుకోండి. ఒక ఐదు నిమిషాల పాటు వాళ్ళు అనుకూలంగా మారాలి అని చెప్పి అనుకోవాలి. ఇక్కడ నేను చేసి చూపిస్తున్నాను కదండి, ఆ రకంగా మీరు చేసుకుంటూ వెళ్ళాలి. మీరు ఐదుగురికి కానీ నలుగురికి కానీ ఇదే రకంగా చేయండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మూత మాత్రం గట్టిగా పెట్టేయండి చివరన.
ఇలా మీరు ఒక్కొక్క పేరుని మీరు తలుచుకొని వారు మీకు అనుకూలంగా మారాలి అని ఒకరి పేరును ఒక ఐదు నిమిషాల పాటు, మరొక పేరుని మరొక ఐదు నిమిషాల పాటు, ఇలా ఒక్కొక్క పేరుని మీరు తలుచుకొని అనుకూలంగా మారాలి అని అనుకోవాలి. ఇప్పుడు మీరు ఐదుగురికి చేశారనుకోండి, ఐదు ఇంటూ ఐదు ఎంత అవుతుందండి? ఇరవై ఐదు నిమిషాల పాటు మీరు కదలకుండా అక్కడే చక్కగా కూర్చొని బాటిల్ని చేతిలో పట్టుకొని ఎవరెవరి పేరు మీరు రాశారో వారి పేరుకి ఐదు నిమిషాల పాటు మీరు కేటాయిస్తూ ఇరవై ఐదు నిమిషాల పాటు చేయవలసి ఉంటుంది ఐదుగురికైతే. వారు మాకు అనుకూలంగా మారాలి, మీతో బాగుండాలని కోరుకోండి, మా మధ్య ఉన్న గొడవలు తగ్గిపోవాలి అనుకోండి. ఇలా చేసిన తర్వాత ఆ బాటిల్ని మీరు ఎవరికీ కూడా కనిపించకుండా ఎక్కడైనా ఒక కబోర్డ్లో కానీ ఎక్కడైనా సరే దాచిపెట్టండి. ఇలా పెట్టిన తర్వాత పంచదార రెండవ రోజు కానీ మూడవ రోజు కానీ అది కరిగిపోవచ్చు. అంటే అది కొందరికి జరుగుతుంది అట్లా. ఒక్కోసారి వారం కూడా పట్టచ్చు, నెల కూడా పట్టచ్చు. మీరు చేస్తున్నప్పుడు పంచదార నీరుగా మారిపోతే దాన్ని తీసేయండి. మళ్ళీ ఒక శుక్రవారం రోజున మళ్ళీ ఇదే రకంగా చేయండి. ఇది ఎంత తొందరగా వాటర్గా మారిపోతుందో మీ ప్రేమలో అంత దోషం ఉందని అర్థం. గట్టిగా మీరు మూత పెట్టినా కానీ అది నీరుగా అయిపోతుంటే మీరు రియల్గా కాకుండా ఏదో వ్యక్తిగత స్వార్థంతో ప్రేమిస్తున్నారని అర్థం, వారిని వశీకరణ చేసుకుంటున్నారని అర్థం. అలా వాటర్గా మారిపోకుండా ఉంటే మీరు ఖచ్చితంగా వారిని రియల్గా ప్రేమిస్తున్నారని అర్థం. ఇక ఆ బాటిల్ని మీ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులకి ఎవరికీ కూడా కనిపించని ఒక ప్రదేశంలో పెట్టండి. ఏదైనా ఒక డబ్బాలో కానీ అట్టపెట్టెలో కానీ అలా పెట్టేసేసుకోండి, ఎవరికీ కనపడదు. మీరు కదపకుండా అక్కడే ఉంచండి. మీరు చూస్తూ అనుకోవాలి, ఆ బాటిల్ని చూస్తూ ప్రతిరోజు అనుకోవాలి, వారు అనుకూలంగా మారాలి, వారు అనుకూలంగా మారాలి అని అనుకుంటూ ఉండండి. కానీ ఆ బాటిల్ని మాత్రం మీరు పట్టుకోకండి, ఓన్లీ డబ్బాను చూసి మాత్రమే మీరు అనుకోవాలన్నమాట. ఈ పరిహారాన్ని మీరు ప్రతి శుక్రవారం శుక్రవారం చేసుకోవచ్చు. వీలు కాని వారు నెలకు ఒకసారి చేసుకోవచ్చు. నెలలో వచ్చే ఒక శుక్రవారం రోజున చేసుకోండి. ఓపిక లేని వారు ఒకసారి చేయండి, మూడు నెలల వరకు దాన్ని టచ్ చేయకుండా అక్కడే ఉంచేయండి. దీన్ని వారం వారం చేయొచ్చు, రెండు వారాలకు చేయొచ్చు, మూడు నెలలకు ఒకసారి చేసుకోవచ్చండి. మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. దీన్ని మీరు ఎంత ప్రేమగా చెప్పుకుంటారో వారు తొందరగా వశీకరణ అవుతారు. పంచదారలో ఆ శక్తి ఉంది. మీరు చేసిన తర్వాత ఫలితం రాకపోతే మరొకసారి చేయండి. ఎందుకంటే మనలో ఉన్న శక్తి, ప్రకృతిలో ఉన్న శక్తి మనం మనస్ఫూర్తిగా అక్కడ ధర్మబద్ధంగా ఉంటే ఖచ్చితంగా మెల్లమెల్లగా మీకున్న సమస్యలు తీరిపోతాయి. మరి ఈ రకంగా చేసిన తర్వాత ప్రతి శుక్రవారం శుక్రవారం చేసేటప్పుడు మరి ఈ పంచదారని ఏం చేయాలి అని మీకు డౌట్ వచ్చే ఉండొచ్చు. ఆ పంచదారని, ఆ పేపర్స్ని ఎవరు తొక్కని ఒక ప్రదేశంలో వేయండి. మళ్ళీ ఆ బాటిల్ మీరు యూజ్ చేసుకోవచ్చు. ఈ రకంగా మీరు చేస్తూ ఉండండి. మెల్లమెల్లగా మార్పులు వస్తాయి, ఖచ్చితంగా మీకు రిజల్ట్ అనేది కనపడుతుంది. ఈ మధ్యన చాలామంది కామెంట్స్ పెడుతూ ఉన్నారు కదండి ఈ విషయం మీద, తప్పకుండా చేసుకోండి. మీ అందరికీ కూడా ఫలితం రావాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియో నేను ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకా లైక్ చేయకుండా ఎవరైనా చూస్తుంటే ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.